గార్డెన్లో మనం ఎన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకున్నా సరే ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటే ఆ అందమే వేరు కదండి. అయితే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేటప్పటికీ చాలామంది seasonal ప్లాంట్స్ పెట్టుకుంటూ ఉంటారండి. అలా seasonal ప్లాంట్స్ కాకుండా మనకి ఇయర్ మొత్తం కూడా ఫ్లవరింగ్ ఉండే ఒక మొక్క ఉంది. ఆ మొక్క ఏంటో తెలుసా? ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లాంట్ పేరు మెక్సికన్ క్లెరోడాండ్రమ్. ఈ సంవత్సరంలో నాకు ఇది 5 సార్లు ఫ్లవరింగ్ అయితే వచ్చిందండి. నేను ఇంత ఖచ్చితంగా 5 సార్లు అని ఎందుకు చెప్తున్నానంటే, లాస్ట్ ఇయర్ జనవరిలో జరిగిన nurseryMelaకి నేను ఫస్ట్ టైం ఈ ప్లాంట్ని అయితే తీసుకొచ్చానమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు 5 టైమ్స్ అయితే ఫ్లవరింగ్ అయితే వచ్చిందండి. చాలా అందంగా ఉండి అలాగే చాలా హనీ బీస్ని అట్రాక్ట్ చేసుకునే ఈ ప్లాంట్ పేరు మెక్సికన్ క్లెరోడాండ్రమ్. ఈ ప్లాంట్ గురించి పూర్తి డీటెయిల్స్ ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ మెక్సికన్ క్లెరోడాండ్రమ్ ప్లాంట్స్ అన్నీ కూడా మన బృందావన్ గార్డెన్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పర్చేస్ చేయాలనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న sharing thoughts నెంబర్కి కానీ లేదా బృందావన్ గార్డెన్స్ నెంబర్కి కానీ కాంటాక్ట్ అవ్వండి. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. నేను ఎక్కడున్నానో తెలుసండి? చూస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి బృందావన్ గార్డెన్స్ని విజిట్ చేయడానికి అని చెప్పి నేను మళ్ళీ మత్స్యపురి వచ్చానమాట. చాలామంది మత్స్యపురి అంటే ఎక్కడని అడుగుతున్నారండి. ఇది భీమవరానికి నర్సాపురానికి మధ్యలో ఉన్న ఒక ప్లేస్ అన్నమాట. ఈ ఊరికి రావాలని అంటే కనుక భీమవరం నుంచి తాడేరు రోడ్లో వస్తే కనుక మనం ఈ ప్లేస్కి అయితే ఈజీగా రావచ్చు. ఇక్కడ ఉన్న రకరకాల మొక్కల్ని మీకు చూపించాలనుకున్నాను. స్పెషల్గా అసలు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ మెక్సికన్ క్లెరోడాండ్రమ్ అండి. ఈ ప్లాంట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి ఈ వీడియోతో వచ్చానండి. ఇంత స్పెషల్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడున్న మెక్సికన్ క్లెరోడాండ్రమ్. చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది కదా, ఏదన్నా ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావాలని అనుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మెక్సికన్ క్లెరోడాండ్రమ్ ప్లాంట్స్ని చూసేటప్పటికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఏ ప్లాంట్ అయినా సరే ఫుల్గా బడ్స్తోనే కనిపిస్తుందండి. ఇది సీజనల్ అయితే మాత్రం కాదనమాట. ఇది త్రూ అవుట్ the year ఎప్పుడు ఫ్లవరింగ్ ఉంటుంది. ఎప్పుడు ఫ్లవరింగ్ ఉంటుంది అంటే మొగ్గ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి ఫ్లవరింగ్ అంతా అయ్యేటప్పటికి అట్లీస్ట్ 1 మంత్ అన్నా పడుతుందండి. ఈ 1 మంత్ తర్వాత మళ్ళీ మనం దానికి ప్రూనింగ్ చేసినట్లయితే మళ్ళీ బడ్స్ స్టార్ట్ అవుతాయి. అది బడ్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ 1 మంత్లో మనకి ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో చూసారు కదా, ఇవన్నీ కూడా ఫుల్గా బడ్స్ తోటే ఉన్నాయండి. చూడండి, దగ్గర నుంచి బడ్స్ కొంచెం ఎక్కువ వచ్చినాయి చూపించండి. చూస్తున్నారు కదండి, బడ్సే చాలా అందంగా ఉన్నాయి కదా. ఈ బడ్స్ స్టేజ్ నుంచి మనకి ఇలా ఇంత ఫ్లవరింగ్ వచ్చి మధ్య మధ్యలో బడ్స్ డార్క్ కలర్లో కనిపిస్తూ ఉంటే ఫ్లవరింగ్ అయితే చాలా అందంగా ఉంటుందండి. ఈ మెక్సికన్ క్లెరోడాండ్రమ్ అనేది మనకి జనరల్గా మనం సెంటు మల్లి, అడవి మల్లి అని అంటాం కదండి, ఆ జాతికి సంబంధించిన ప్లాంట్ అనమాట. దానికి ఏ విధమైన కేర్ అయితే మనం తీసుకుంటామో ఇది కూడా అంతేనండి. అలాగే సెంటు మల్లి కూడా మనకి seasonal plant ఏం కాదు కదా, అలాగే ఈ మెక్సికన్ క్లెరోడాండ్రమ్ కూడా seasonal plant కాదనమాట. మనం దీన్ని నేల మీద వేసినట్లయితే కనుక పక్క నుంచి బేబీ ప్లాంట్స్ ద్వారా దీన్ని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. అంతే కదండి, స్టెమ్స్ నుంచి ద్వారా కూడా మనం ఈజీగా ప్రాపగేషన్ అయితే చేసుకోవచ్చు. అయితే దీనికి మనం చేయవలసిందల్లా ముదురు కొమ్మలు కాకుండా లేత కొమ్మల్ని తీసుకుని వాటిని కోకోపీట్లో పెట్టుకున్నట్లయితే కనుక మనకి ఈజీగా ప్రాపగేషన్ అయితే జరుగుతుంది. మెక్సికన్ క్లెరోడాండ్రమ్ ప్లాంట్స్ ఇక్కడ ఎంత హెల్దీగా ఉన్నాయో చూసారు కదా. అయితే మనం లాస్ట్ టైము nurseryMelaలో పెట్టినప్పుడు అది కొంచెం వర్షాలకి అలాగే ట్రాన్స్పోర్ట్కి డ్యామేజ్ అయ్యి కొంచెం ప్లాంట్స్ అయితే హెల్దీగా లేవండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో చూసారు కదా. ప్రతి మొక్క కూడా మనకి బడ్స్ తోటే ఉందన్నమాట. ఇప్పుడైతే మీరు బుక్ చేసుకున్నారంటే ఈ ప్లాంట్స్ అన్నీ కూడా బడ్స్ తోటి మీ దగ్గరికి వస్తాయి. దీనికి ఈ ఫ్లవరింగ్ అంతా రావడానికి, పూర్తి అవ్వడానికి మనకి ఒక నెల రోజులైతే పడుతుందన్నమాట. ఇంకా మెక్సికన్ క్లెరోడాండ్రమ్ ఈ ప్లాంట్ మనకి పెస్ట్ అన్నది చాలా తక్కువనే చెప్పాలండి. ఎప్పుడన్నా అరుదుగా మనకి గ్రీన్ క్యాటర్పిల్లర్స్ అయితే కనిపిస్తాయి, కానీ జనరల్గా దీనికి మనం ఎటువంటి పెస్టిసైడ్స్ కొట్టవలసిన అవసరం అయితే ఉండదు. ఆకైతే కొంచెం పసరవాసన వస్తుందండి, ఫ్లవర్ అయితే కొంచెం స్వీట్ స్మెల్ వస్తుంది. అంతేగాని మరీ ఎక్కువ ఫ్రాగ్రెన్స్ అయితే ఈ ప్లాంట్కి, ఈ ఫ్లవర్కి అయితే ఉండదనమాట. కానీ మనకి ఇది మన గార్డెన్లో ఉందనుకోండి, ఫుల్గా మనకి పాలినేషన్ అయితే బాగా అవుతుందనమాట. దీనికి వచ్చిన బీస్ అన్నీ కూడా మిగతా మన వెజిటబుల్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా పాలినేషన్ చేయడానికి బాగా ఉపయోగపడతాయి. ఎంత ఈ ఒకసారి ఇది చూడు ఎంత బాగుందో.
ఓకే. మనకి ఇది స్టార్టింగ్ స్టేజ్ అనమాట బడ్స్ రావడానికి. ఇలా చిగుర్లు ఉన్నప్పుడు ఇలా ఇలా గనక ఆకులు దగ్గరగా వచ్చినాయి అనుకోండి, అది మనకి బడ్స్ రావడానికి స్టార్టింగ్ అనమాట. అలాగా నెమ్మదిగా మనకి ఈ బడ్స్ అన్నవి, ఆకులు అన్నవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగా ఆ స్టేజ్ దగ్గర నుంచి మనకి ఇలాగా బడ్స్ అన్నీ కూడా పింక్ కలర్లోకి మారిపోతాయి అన్నమాట. ఇలా మారిన తర్వాత బంచ్ అయితే చాలా పెద్దగా వస్తుందండి. అదే అంత సైజే ఉన్న బంచ్ మనకి ఇలా సెపరేట్ సెపరేట్గా ఒక్కొక్క బంచ్ కింద మారుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా లోపల నుంచి మనకి బడ్స్ అన్నవి కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎంతవరకు మనకి ఇలా ఉంటుంది అని అంటే మొత్తం ఫ్లవరింగ్ అంతా వచ్చిన తర్వాత కూడా ఇంచుమించుగా మనకి 15 డేస్ అయితే ఈ బంచ్ అంతా కూడా ఇలాగ పింక్ కలర్లోనే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంత డార్క్ గ్రీన్కి మనకి ఈ పింక్ కాంబినేషన్ అనేది చాలా highlight అయ్యి చాలా అందంగా కనిపిస్తుంది. దీనికి ఉన్న గుణం ఏంటంటే హనీ బీస్ని బాగా అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే దీనికి వచ్చిన ఈ హనీ బీస్ అన్నీ కూడా మనకి మన గార్డెన్లో వెజిటబుల్ ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళకి పాలినేషన్ ఎక్కువగా అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. చూసారు కదండి మెక్సికన్ క్లెరోడాండ్రమ్ ప్లాంట్ గురించి. ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే ప్రీవియస్గా కూడా నేను ఒక వీడియో చేశానండి. సీజన్ నాకు ఈ సీజన్ అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ జనవరి దగ్గరికి వచ్చేటప్పటికి ఇది ఐదోసారి అండి మనకి ఫ్లవరింగ్ అనేది రావడం. ఇది ఐదోసారి అనమాట. అంటే ఇది సీజనల్ కాదని చెప్పడం కోసం నేను ఇంత కౌంట్ అయితే మీకు చెప్తున్నాను. ఇక్కడున్న ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఫుల్గా బ్లూమింగ్ బడ్స్ తోటి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ ప్లాంట్స్ కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నట్లయితే మీ దగ్గరికి వచ్చేటప్పటికి ఫ్లవరింగ్తో ఉంటాయండి. అలాగా ప్లాన్ చేసుకుని నేను ఈరోజు ఈ వీడియో అయితే చేయాలని అనుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టమైన ప్లాంట్స్లో ఈ మెక్సికన్ క్లెరోడెండ్రమ్ ప్లాంట్ ఒకటనమాట. దీనికి మీరు ఎంత ఎక్కువ వాటర్ ఇస్తూ ఉంటే ప్లాంట్ అంత హెల్దీగా అయితే ఉంటుంది. ఎప్పుడు దీనికి సాయిల్ అయితే వెట్గా ఉండాలన్నమాట. మనం నేలలో వేసుకోవాలని అనుకున్నప్పుడు కూడా మనకి ఎప్పుడు కూడా నీళ్ళు ఎక్కడైతే ఎక్కువగా సాయిల్ హోల్డ్ చేసి ఉంచుతుందో అటువంటి సాయిల్లో కనుక మనం ఈ ప్లాంట్ని వేసినట్లయితే కనుక ప్లాంట్ ఎప్పుడు కూడా ఇలా గ్రీన్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి.